హాయ్ అండి అందరికీ, welcome to nenumeekavya. ఈరోజు మన వీడియోలో కొన్ని సొంతగా మా ఫ్రెండు ఇప్పుడే కొత్తగా క్లాత్ బిజినెస్ స్టార్ట్ చేసింది. తనకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందని తను తెచ్చిన కొన్ని డ్రెస్ మెటీరియల్స్, అలాగే 3 పీస్ సెట్స్. మీలో ఎవరికైనా ఈ డ్రెస్సెస్ కానీ మనం చూపించే ఇవి ఏవైనా మీకు నచ్చి తీసుకోవాలి అనుకుంటే ఇవి రీజనబుల్ కాస్ట్లో తను మన కోసం చాలా రీజనబుల్గా మన సబ్స్క్రైబర్స్కి అందించాలన్న ఉద్దేశంతో తను మన ఛానల్లో చూపించమని చెప్పడం ద్వారా నేను తనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని ఇలాగా కొన్ని డ్రెస్ మెటీరియల్స్ మీ అందరి కోసం తీసుకొచ్చానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ కూడాను నేను విత్ ప్రైస్ తోటి నేను మీకు చెప్తానండి. ఫస్ట్ చూస్తున్నారుగా, ఇదంతా కూడాను జర్దోసి అండ్ చమ్కీ వర్క్ తోటి చాలా బాగుందండి. డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్, 3 పీసెస్ సెట్ అండి. విత్ చున్నీ, ప్యాంటు అంతా కూడాను స్టిచబుల్. చాలా రీజనబుల్గా తను మనకి మన ఛానల్లో సబ్స్క్రైబర్స్కి చాలా రీజనబుల్గా ఇవ్వాలన్న ఉద్దేశంతో తను ఇలాగా మన కొన్ని డ్రెస్ మెటీరియల్స్ని మన ఛానల్ త్రో ద్వారా చూపించమని అడిగారండి. ఇప్పుడు నేను చూపించిన డ్రెస్లోనే ఇవన్నీ కూడాను కలర్స్ అండి. ఈ కలర్స్లో మీకు ఏదైనా నచ్చి అవైలబుల్ ఉందా అని ముందుగా తెలుసుకొని ఆ తర్వాత మీరు తనకి పేమెంట్ చేసి మీకు తను కొరియర్ ద్వారా మీ అడ్రస్కి పంపిస్తుందండి. అయితే నేను తనకు సంబంధించిన డీటెయిల్స్, ఫోన్ నెంబరు అన్నీ కూడాను మన డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు గనక ఈ వీడియో బాగా నచ్చినట్లయితే మా వీడియోని ప్లీజ్ చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలర్స్లో కూడా నేను ఇప్పుడు ఒక్కొక్కటి మీకు పర్సనల్గా చూపిస్తూ ఉంటాను. ఇది చూశారుగా, జర్దోసి వర్క్, కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్లోను. అలాగే మనకు తెలిసిన నెమలిపించం కలరు టాపు, ప్యాంటు చున్నీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలో వచ్చినాయండి. మీకు ఒకవేళ మన వీడియో ద్వారా అర్థం కాకపోయినా తనకు పర్సనల్గా వాట్సాప్ కాల్ చేసి లేదా వీడియో కాల్ ద్వారా అయినా కూడాను మీకు ఇవన్నీ చూపిస్తుందండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఇప్పుడు వంగపూ రంగు బాగా ఫేమస్ కదండి. ఈ వంగపూ కలర్లో టాప్ వంగపూ కలర్, అలాగే ప్యాంటు చున్నీ వచ్చేసి మస్టర్డ్ ఎల్లోలో ఉన్నాయండి. Next one onion pink. ఈ ఆనియన్ పింక్ కూడా చాలా బాగుందండి. అసలు చూడ్డానికి వీడియో పరంగా కొంచెం లైట్గా అనిపిస్తున్నా కానీ మనకి చూడ్డానికి బయట చాలా నిండుగా బాగుందండి. పింక్ షేడ్గా కనిపించినా కానీ ఇది ఆనియన్ పింకేనండి. ఇలాగా తను కొన్ని మెటీరియల్స్ తను ఓన్గా ఇప్పుడే కొత్తగా ఈ బిజినెస్ స్టార్ట్ చేసిందండి. తను మన సబ్స్క్రైబర్స్కి చాలా రీజనబుల్గా తను ఈ డ్రెస్సెస్ 3 పీస్ సెట్స్ని సేల్ చేయాలన్న ఉద్దేశంతో మన ఛానల్లో చూపించమని అడిగారండి. వీటిలో కనుక మీకు ఏదైనా నచ్చినట్లయితే తను డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటిని మీరు స్క్రీన్ షాట్ చేసి అవైలబుల్ ఉందా అని తెలుసుకొని మీ సైజులు అన్నీ డీటెయిల్గా చెప్పవచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా తను చూపిస్తుంది. ఇది చూస్తున్నారు కదండి, ఇది కూడా 3 పీస్ సెట్టే. ఈ 3 పీస్ సెట్ ఇది వైలెట్ కలర్ అండి, డార్క్ కాదు, లైట్ వైలెట్ కలర్లో. అయితే దీనికి హైలైట్ అల్లా ఈ చున్నీ. ఈ చున్నీ చాలా బాగుందండి. ఇప్పుడు ప్రజెంటు జిమ్మిచ్చు చున్నీస్ శారీస్ వస్తున్నాయి కదండి, అట్లాంటిదే ఈ జిమ్మిచ్చు శారీ పైన డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి ఈ డ్రెస్సు. చాలా బాగుంది. ఇది కూడా 3 పీస్ సెట్టే, విత్ ప్యాంట్ కూడా దీనికి అవైలబుల్ ఉంది. ఈ జిమ్మిచ్చు ఈ చున్నీయే ఈ డ్రెస్కి హైలైట్ అండి. దీని కాస్ట్ వచ్చేసి 1800 ఉందండి. దీంట్లో కూడా కలర్స్ తన దగ్గర ఉన్నాయి. నేను కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఈ కలర్ చాలా బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది, purple colour shade with pant అండి. ఇంత రీజనబుల్ కాస్ట్కి మీకు ఎక్కడా కూడా దొరకవు. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా వీటిని పర్చేజ్ చేసుకోవడానికే ట్రై చేయండి. అలాగే మా వీడియోని చివరి వరకు చూడండి. దీంట్లోనే సెకండ్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. పీస్ సెట్సే ఇవి. డ్రెస్ మెటీరియల్స్ అంటే అన్స్టిచబుల్. దీనికి కూడాను నెక్ అంతా వర్క్ వచ్చి డిజిటల్ ప్రింట్ చున్నీ, అలాగే బాటము టాపు 3 పీస్ సెట్టేనండి. కానీ ఇది స్టిచబుల్ కాదు, అన్స్టిచబుల్. దీని కాస్ట్ వచ్చేసి 1100 రూపీస్ అండి.
1100 రూపీస్. దీంట్లో కలరు ఈ గ్రీన్ కలర్ ఉందండి. ఇందాక చూసింది మనము రెడ్ షేడ్గా కానీ లేదా టమాటా రెడ్ లాగా అనిపిస్తుంది. ఇది గ్రీన్. ఈ గ్రీన్ కూడాను మనకి నెమలిపించి గ్రీన్ లాగా ఉందండి, చాలా బాగుంది. దీనిపైన వర్క్ కూడా చూసారా, ముత్యాలతోటి ఈ వర్క్ కూడా చాలా హైలైట్ అయిందండి. దీనికి వచ్చిన digital print chunni with pant. అయితే వీటికి సంబంధించిన క్లాతు ఇంకా మరిన్ని డీటెయిల్స్ కావాలి వాట్సాప్ ద్వారా అన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you friends.